Trinayani serial fame జోడీ పవిత్ర జయరాం, చంద్రకాంత్ల మరణాలు ఇండస్ట్రీని దిగ్భ్రాంతికి గురిచేశాయి. గత 5 సంవత్సరాలుగా రిలేషన్షిప్లో ఉన్న ఈ జంట త్వరలోనే పెళ్లితో ఒకటి కావాలనుకుంది. కానీ విధి వారి తలరాతను వేరే విధంగా రాసింది. కారు ప్రమాదంలో పవిత్ర మరణించగా స్వల్ప గాయాలతో బయటపడ్డ చంద్రకాంత్ ఆత్మహత్యకు పాల్పడ్డాడు. పవిత్ర మరణాన్ని తట్టుకోలేకే ఆత్మహత్య చేసుకున్నాడనే వార్తలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో చందు భార్య చెప్పిన మాటలు అందుకు బలాన్ని చేకూరుస్తున్నాయి. చందు భార్య పేరు శిల్ప. 2015లో వారిరువురికి వివాహం జరిగింది. స్కూల్ డేస్ నుంచే వాళ్ల మధ్య ప్రేమ మొదలైంది. తొలుత చందునే శిల్పని ప్రేమించమని వెంటపడ్డాడు. ఆ తర్వాత శిల్ప కూడా చందు ప్రేమకి ఓకే చెప్పింది. అలా 12 సంవత్సరాలు ప్రేమించుకుని పెద్దలని ఒప్పించి పెళ్లి చేసుకున్నారు. ఇద్దరికీ ఒక బాబు పాప కూడా ఉన్నారు. కొన్నాళ్ల వరకు చక్కగానే సాగిన వాళ్ల కాపురంలో చనిపోయిన పవిత్ర రాకతో కలతలు మొదలయ్యాయి. ఫలితంగా 4 సంవత్సరాల నుంచి దూరంగా ఉంటున్నారు. ఇద్దరి మధ్య మాటలు కూడా లేవు. కేవలం పిల్లలతోనే కాంటాక్ట్లో ఉండేవాడు. కానీ ఏ రోజుకైనా మారి తన దగ్గరికి వస్తాడు అని శిల్ప అనుకుంది. చనిపోయే ముందు కూడా చందుకి ఫోన్ చేసి మాట్లాడింది. ఇంటికి రమ్మని బతిమాలింది కూడా. ఇప్పుడు శిల్ప చెప్పిన ఈ మాటలన్నీ హాట్ టాపిక్గా నిలిచాయి. కార్తీక దీపం, రాధమ్మ పెళ్లి, త్రినయని లాంటి సీరియల్స్ చందుకి మంచి పేరు తెచ్చిపెట్టాయి. తాజాగా ప్రముఖ సినీ టీవీ నటి కరాటే కళ్యాణి తనకి చందుకి మధ్య జరిగిన వాట్సాప్ చాట్ని బయటపెట్టింది. తనకు ఇక ఈ జన్మ చాలు, తాను చనిపోవడమే కరెక్ట్ అనే చందు మెసేజ్ ఉంది. ఇక బతికున్న నాళ్లు చంద్రకాంత్ పవిత్ర కోసం శిల్పను పట్టించుకోలేదు, ఆమెను చిత్రహింసలు పెట్టేవాడు అని తెలుస్తోంది. చంద్రకాంత్ బతికుండగా ఆమెకు కష్టాలే, ఇప్పుడు చనిపోయిన తర్వాత కూడా బాధలే. ఆమె కష్టం ఎవరికీ రాకూడదు అని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎప్పటికైనా తను అర్థం చేసుకుంటాడని, తిరిగి వస్తాడన్న నమ్మకంతో బతికాను. ఇప్పుడు ఆ నమ్మకం కూడా పోయింది. పవిత్ర కోసం నా జీవితం మొత్తం నాశనం చేశాడు అంటూ శిల్ప ఎమోషనల్ అయింది. ఏది ఏమైనా 5 రోజుల వ్యవధిలో ఇండస్ట్రీలో ఇద్దరి మరణాలు తీవ్ర విషాదాన్ని మిగిల్చాయి.